హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ వేస్తున్నా. అయితే అసలు మస్తు టేస్ట్ ఉంటుంది, ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఎవరైనా కడాయి పెట్టుకొని ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా టమాటా, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నా నేను. తెల్ల వంకాయలు తీసుకున్నా, ఇష్టం ఏ వంకాయలు అనేది తీసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండు కారం రెండు వేస్తే బాగుంటుంది. పావు స్పూన్ పసుపు, కొంచెం ఒక్క స్పూన్ అంత ఆయిల్ వేసుకొని కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. లేకపోతే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, మామిడికాయ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఆ రెండు లేవు, అందుకనే చింతపండు వేసిన. ఒక చాయ్ గ్లాసు, ఒక హాఫ్ గ్లాసు, హాఫ్ చాయ్ గ్లాసు చింతపులుసు, ఒక చాయ్ గ్లాసు వాటర్ వేసుకొని ఇంకా వాటర్లో ఉడికించుకోవాలి. అవి కొంచెం ఉడికిన తర్వాత ఒక పిడికడని పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలతోటి టేస్ట్ అసలు అద్భుతంగా ఉంటుంది అనమాట వంకాయ బజ్జీ. మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా మధ్యలో మధ్యలో ఉడుకుతుంటే ఇంకా ఒకసారి ఎల్లిపాయలు వేసుకోవాలి, ఒకసారి పిడికడంతా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా బాగుంటుంది ఫ్లేవరు. కొత్తిమీర వేసిన తర్వాత ఇక ఈ దగ్గరకు ఉడికించుకోవాలన్నమాట. వాటర్ కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి మంచిగా. అప్పుడే మంచి మెత్తగా ఉడుకుతాయి అన్నమాట వంకాయ ముక్కలు, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అవన్నీ మంచిగా దగ్గరకు ఉడికిన తర్వాత మళ్ళీ ఒక్క స్పూన్ ఉప్పు వేసుకొని స్మాషర్ ఉంటుంది కదా, దాంతో మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. వంకాయ ముక్కలు అవన్నీ మెత్తగా రుబ్బుకోవాలి పప్పు గుత్తితోటి. మనం పప్పు ఎట్లా రుబ్బుకుంటామో అట్లా. ఇది స్మాషర్ లేకపోతే పప్పు గుత్తితోటైనా రుబ్బుకోవచ్చు. ఇట్లా మంచిగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకున్నాం అనుకో అసలు స్మాషర్ తోటి మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా చేస్తే వంకాయ బజ్జీ అసలు అబ్బా నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంటుంది. మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ పిడికడంతా కొత్తిమీర వేయాలి. పచ్చి కొత్తిమీర వేసి ఇట్లా స్మాష్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది వంకాయ బజ్జీ బట్టి టేస్ట్ ఇక డబల్ అవుతుంది అనమాట. మంచిగా కొత్తిమీర, పచ్చి కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇట్లా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం మెత్తగా మెదుపుకున్న తర్వాత మళ్ళీ వేరే కడాయి పెట్టుకొని పొయ్యి మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర ఆవాలు, శనగపప్పు, మినపప్పు, మళ్ళీ ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసింది కచ్చపచ్చ దంచేసుకొని ఒక పావు స్పూన్ పసుపు, పిడికడంతా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ అయితే ఒకటైతే పెద్దది ఉల్లిగడ్డ, రెండు అయితే చిన్నవి అయితే రెండు ఉల్లిగడ్డలు వేసుకొని సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మరీ మెత్తగా ఉడకని అవసరం లేదు, కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఉల్లిగడ్డ మెత్తగా ఉడికింది కదా, ఇవి కొంచెం క్రంచీగా ఉండాలన్నమాట. లైట్ ఉడికితే సరిపోతుంది.
ఇగో ఇట్లు ఉడకాలన్నమాట. మరి మెత్తగా ఉడికితే కూడా ఇంకా అంత టేస్ట్ ఉండదు అనమాట. మస్తు టేస్ట్ ఉంటుంది. వైట్ రైస్లోకైనా రొట్టెకైతే, జొన్న రొట్టెకైతే అసలు ఇక పేరు పెట్టని అవసరం లేదంట, అంత బాగుంటుంది. బియ్యం రొట్టె కూడా చాలా బాగుంటుంది, దోశలకు బాగుంటుంది, దేనికైనా చాలా చాలా బాగుంటుంది. పోపు అంతా కొంచెం ఉల్లిగడ్డ కొంచెం క్రంచి క్రంచి ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయ బజ్జీ అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా మంచిగా నీళ్ళల్లో ఉడికింది కదా, మరి ఎక్కువ రోజులైతే నిల్వ ఇవాళ చేసి రేపు మధ్యాహ్నం రేపు సాయంత్రం వరకు తినొచ్చు. మరి ఎక్కువ రోజులు కూడా అంత ఉండదు, నిల్వ ఉండదు అనమాట. ఇంట్లో కొంచెం ఉడుకుతుంది కదా ఇప్పుడు, అంత ఖరాబ్ ఏం కాదు, ఒక డే మొత్తం తినొచ్చు. అసలు మా ఇంట్లో మేము వంకాయలు ఎవ్వరు తినరనమాట. ఇట్లా చేసి పెడితే అందులో వంకాయలు ఉన్నట్టు తెలియదు కదా, కూర బాగుంది బాగుంది అనేసి ఇక అందరు తిన్నారనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చిందండి వంకాయ బజ్జీ. ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.